కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. కనిపించే దేవుడు, రచన కన్నెగంటి అనసూయ. నా పేరు బుల్లి. మా ఇంట్లో అక్కల పేర్లన్నీ ఇలాగే ఉంటాయి. పెద్ద పాప, చిన్న పాప, ఎర్ర పాప, బుల్లి పాప అని. తమ్ముడినేమో బాబిగాడంటారు. నేనేమో బుల్లి పాపనన్నమాట. అప్పుడప్పుడు కొత్తిని అని, కోసరిని అని కూడా పిలుస్తారు నన్ను. ఎందుకంటే నిజం చెప్పైనా, నా పైన ముగ్గురు అక్కలు పుట్టాక ఒక అబ్బాయి అయినా ఉంటే బాగుండునని నాన్న ఎదురు చూశారట. అబ్బాయి కాకుండా నేను అమ్మ కడుపున పడ్డానంట. అందుకని నేను దేవుడిచ్చిన కొసరనమాట అమ్మకి. నా తర్వాత తమ్ముడు పుట్టాడనుకోండి, స్కూల్ అయిపోయాక అక్కలందరిలాగా బయటికెళ్ళి ఆడుకోకుండా అమ్మ కూడానే ఉంటూ అమ్మకి అమ్మమ్మకి చిన్న చిన్న పనుల్లో సహాయం చేస్తుంటాను కదా. అలా సహాయం చేసినప్పుడల్లా నేనంటే ఇద్దరికీ బాగా ముద్దొచ్చేసి వాళ్ళు చెప్పారు ఇలాగని. మా అక్కలు ముగ్గురు, మా తమ్ముడు, నేను, అమ్మమ్మ, అమ్మ, నాన్న, ఇంతమంది ఉంటాం మా ఇంట్లో. ఎప్పుడు ఎంత సందడిగా ఉంటుందో మా ఇల్లు. మా ఇంటి నిండా పూల మొక్కలే. మా ఇంట్లో నవ్వుల్లాగే ఎప్పుడు చూసినా చెట్లన్నీ విరగబూసి ఉంటాయి. అరవిరిసిన పూల నుంచొచ్చే సువాసనల్ని పీలుస్తూ కొబ్బరి చెట్టు నీడలో తుంగచాప వేసుకుని కూర్చొని పచ్చీసాటో చింతగింజలో ఏదో ఒకటి అమ్మమ్మ, అమ్మ, పెద్దక్క అంతా ఆడుకుంటుంటే వాళ్ళ పక్కనే కూర్చొని చూడటం ఎంత ఇష్టమో నాకు. నాకు తోకలాగా మా తమ్ముడు వైకుంఠపాళి అయితే మా ఇద్దరిని కూడా ఆడనిచ్చేవారు. ఆడుతూ ఆడుతూ మధ్యలో లేచెళ్ళి మా అందరికీ ఏదో ఒకటి తెస్తుంది అమ్మ తినటానికి. మేమందరం పిల్లలం కదా, అస్తమానం మాకు నోరు ఆడించాలని ఉంటుందని అమ్మ అమ్మమ్మ మాకేమి వండాలా అని ముప్పొద్దులా మా తిండి గురించి ఆలోచిస్తుంటారు. అమ్మమ్మ అయితే మినుములు వేయించి తిరగలిలో సున్నిపిండి విసురుతుంది, అప్పుడప్పుడు శనగపిండి కూడా. అందుకే ఎప్పుడు మా ఇంట్లో మినపసుండలు, పప్పు చెక్కలు, రాగి పొంగడాలు, చిలుముండలు ఏవో ఒక చిల్లర తిండి ఉంటూనే ఉంటుంది. అప్పుడప్పుడు మా తమ్ముడు తినకుండానో సగం తినో మిగతాది పడేస్తూ ఉంటాడు. నేనైతే అస్సలు పడేయకుండా తినేస్తాను. ఎందుకో తెలుసా? పాపం అమ్మ ఒక్కొక్కసారి అమ్మమ్మ కూడా పొయ్యి దగ్గర కూర్చొని వండుతారు. వండేటప్పుడు ఆ పొగంతా కళ్ళల్లోకి వెళ్ళి వాళ్ళకి కళ్ళు మండుతాయి కూడా. ఒక్కోసారి పుల్లలు పచ్చిగా ఉంటే పొయ్యి మండేది కాదు. అప్పుడు గొట్టం పెట్టి ఉఫ్ఫు ఉఫ్ఫు అంటూ పొయ్యి ఊదుతూనే ఉంటారు. పాపం ఎంత కష్టమో కదా అలా. అందుకే అవన్నీ గుర్తొచ్చి పడేయకుండా తినేస్తాను.
అలా కమ్మ కమ్మగా అమ్మ అమ్మమ్మ వండినవి తింటూ సాయం వేళ చల్లగాలికి ఆరుబయట దొడ్లో పట్టె మంచం మీద వెల్లకిలా పడుకుని ఆకాశంలోని నక్షత్రాల్ని ఎన్నిసార్లు లెక్క పెట్టామో లెక్కలేదు వాడు నేను. అలా లెక్క పెట్టినప్పుడల్లా టప్పున మా మీద పడ్డ కొబ్బరి పువ్వు మా లెక్కల్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చేది. నాకంటే బాబిగాడు ఒక్క సంవత్సరమే చిన్నోడు. అందుకే మేమిద్దరము జతకట్టు. వేసవి కాలంలో కొబ్బరి చెట్టు కింద అలా దొడ్లో పడుకోవడం అంటే ఎంత ఇష్టమో, శీతాకాలంలో చలికి జడిసి తలుపులన్నీ వేసేసుకుని ఇంట్లో పడుకోవటం కూడా అంత ఇష్టం నాకు. అమ్మమ్మ, అక్కలు, నేను, మావాడు అందరం మధ్య గదిలోనే పండుకునేవాళ్ళం. అందరి మంచాలు పట్టే అంత పెద్ద గది అది. చిన్నవాళ్లం అవటం చేత నేను మా బాబిగాడు ఒకే మంచం మీద పండుకునేవాళ్ళం. అమ్మేమో వసారా మీదున్న నాన్నగారి గదిలో పండుకునేది. నాన్నెప్పుడైనా ఊరెళ్ళితే అమ్మ కూడా మాతో పాటే. పల్లెటూరు కావటంతో పెందలాడే అన్నాలు తినేసి ఎనిమిదిన్నరకే పండుకుండిపోయే అలవాటు మాకు. అలా పెందలాడే నిద్రపోయే మాకు శీతాకాలంలో రాత్రి పొద్దెక్కువ కావటంతో తెల్లారగట్టే నాలుగింటికే మేలుక వచ్చేసి ఇంకా నిద్ర పట్టేది కాదు. మా అమ్మమ్మ అయితే మాకంటే ముందే లేచి కుంపటి రాజేసి అందులో చిన్న చిన్న గోగు పుల్లలేసి సన్నగా మంట చేసేది. అంతే, ఆ వెలుతురికి వెచ్చదనానికి టక్కున మంచాలు దిగేసి కుంపటి ముందుకు చేరిపోయేవాళ్ళం. అలా అందరము కుంపటి చుట్టూ కూర్చొని చలి కాగుతూ కాగుతూ ప్రశాంతంగా ఉండే ఆ తెల్లవారుజామున అమ్మమ్మ చెప్పే సుమతి పద్యాలు, వేమన పద్యాలు, పొడుపు కథలు వినటానికి ఎంత బాగుంటాయో. అవన్నీ అప్పటికే నాకు వచ్చేసును. అయినా బళ్ళో మా మాస్టారులా కాకుండా అమ్మమ్మ ఇంకో రకంగా పాడుతుందేమో, వింటే ఏదో కొత్తగా మధురంగా ఉంటుంది. వాటితో పాటు కొరగామాయ, పెమ్మాయ, సింగదీవెన అంటూ మాకు తెలియనివి ఏవేవో కొత్తవి కూడా చెప్తుంది అప్పుడప్పుడు. పద్యాలే ఇలా ఉంటే ఇంకా కథల సంగతు. అమ్మమ్మ కథలు చెప్పిందంటే చెవులు రిక్కించి మరీ వింటాం. పేదరాశి పెద్దమ్మ కథలు, ఒంటికొమ్ము రాక్షసుడి కథలు వర్ణించి అమ్మమ్మే చెప్పాలి. పాపం నక్క ఒట్టి పిచ్చిముండ అది. ఏ కథ విన్నా అందులో నక్క ఎంత మోసకారో, కానీ అమ్మమ్మ చెప్పే కథల్లో మాత్రం నక్క చాలా మంచిది. అసలు ఎవ్వరిని మోసం చేయదు. అమ్మమ్మ కథలు చెబుతుంటే వింటూ వింటూ అమ్మమ్మ పక్కకి చేరిపోయి అమ్మమ్మని వాటేసుకుని పండుకుంటాం.
అమ్మమ్మని అలా పట్టుకుని పండుకుంటే ఎంత పెద్ద పెద్ద రాక్షసుల కథలు విన్నా మాకస్సలు భయం వెయ్యదు. భయం అంటే గుర్తొచ్చింది. వర్షాకాలంలో ఒకసారి పెద్ద పెద్ద ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసేవి. వర్షంతో పాటు ఉరుములు మెరుపులు కూడా వస్తే ఇంకా చెప్పనే అక్కర్లేదు. కళ్ళు చెవులు కూడా మూసేసుకుని భయంతో ముడుచుకుపోయేవాళ్ళం. కళ్ళు తెరిస్తే ఒట్టు. అమ్మమ్మ మా భయం పోగొట్టడానికని తన రెండు చేతుల్ని మా అందరి మీద వేసి ఉరుము ఉరిమినప్పుడల్లా అర్జున ఫల్గుణ, అర్జున ఫల్గుణ, పార్థ కిరీటి అంటూ మమ్మల్ని కూడా అనమనేది. భయంతో కళ్ళు మూసుకుని చెవుల్లో వేళ్ళు తీయకుండా అమ్మమ్మ అనమన్నట్లుగా అనేవాళ్ళం. అలా అంటే పిడుగులు పడవట. అన్నట్టు మీకు పిడుగంటే ఏంటో తెలుసా? కృష్ణుడు రథం ఎక్కి పైన ఆకాశంలో తిరుగుతుంటే ఆ రథం శీల ఊడిపోయి కింద పడిపోతుందట. అలా కింద పడేటప్పుడు వచ్చే శబ్దమేనట పిడుగంటే. పిడుగు అంటే ఏంటని ఒకసారి అడిగితే అమ్మమ్మే చెప్పింది ఇలా అని. లేకపోతే నాకేం తెలుసు. వర్షం కురిసేటప్పుడు ఇలా ఉరుములు మెరుపులు కూడా వస్తుంటే మేమెక్కడ భయపడతామేమోనని అమ్మ కూడా మాతో పాటే పడుకునేది. అయితే తమ్ముడు నన్ను వదిలి అమ్మ పక్కలో చేరిపోయేవాడు. అమ్మ మా దగ్గర పడుకున్నప్పుడల్లా అమ్మ పక్కలో పండుకునేవాడు. అమ్మకి రెండో పక్క నేను పండుకుంటానంటే ఒప్పుకునేవాడు కాదు. అప్పటిదాకా వాడి దగ్గరున్న బొమ్మలేవైనా ఒక్కసారి ఆడుకొని ఇచ్చేస్తాన్రా తమ్ముడు అని ఎన్నిసార్లు అడిగినా ఇవ్వనివాడు అమ్మ పక్కలో పడుకున్నప్పుడు మాత్రం ఆ బొమ్మల్ని నాకు ఇచ్చేసేవాడు. నేను తీసుకునేదాన్ని కాదనుకోండి. అమ్మ పక్కన పండుకోవడం కంటే నాకు మాత్రం ఏమి ఇష్టం ఉంటుంది ఆ బొమ్మలంటే. ఒక్కసారి అలాగే వారం రోజులు ముసురు పట్టి ఏకధాటిగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. చిన్న నాయనమ్మని తీసుకుని రెండు రోజుల్లో వచ్చేస్తానని తాతయ్య వాళ్ళ ఊరు వాదలకుంట వెళ్ళిన నాన్న వర్షాల వల్ల దారులు లేక నాలుగు రోజులైనా రాలేదు. పైగా నాన్న దగ్గర నుంచి ఎలాంటి కబురు లేకపోవడంతో ఏమైపోయారో ఏంటోనని అమ్మకి అమ్మమ్మకి ఒకటే దిగులు. నాలుగు రోజులకొచ్చారు నాయనమ్మని తీసుకొని. విస్తారంగా కురిసిన వర్షాలకి వాగులు వంకలు పొంగి పొరలుతుంటే రోడ్లన్నీ కొట్టుకుపోయాయట. బస్సులు తిరక్క ఆగిపోయారట. నాన్న ఒక్కరు అయితే ఎలాగైనా వచ్చేసేవారట. కానీ నాన్న తన కూడా చిన్న నాయనమ్మని తీసుకువస్తుండడంతో పెద్దావిడతో ఇబ్బంది అవుతుందని ఆగిపోయారట. ఎంత మంచోరో కదా నాన్న. నాన్నకి జై.
చిన్న నాయనమ్మని అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు చూశాను. కానీ ఇన్ని రోజులు వరుసగా చూడడం ఇదే. చిన్న నాయనమ్మ నాకెంతో నచ్చిందో. సన్నగా, పొడుగ్గా, తెల్లగా అచ్చం నాన్నలాగే ఉంది. ఎప్పుడూ తెల్లటి చీరలే కట్టుకుంటుంది. కానీ జాకెటు వేసుకోదు. చుట్టూ చెంగు కప్పుకుంటుంది. అందరిలా చిన్న నానమ్మ జాకెటు వేసుకోదని పెద్దక్క చిన్నక్క ఏవేవో గుసగుసలు చెప్పుకుని నవ్వుకున్నారు కూడా. నేనైతే నవ్వుకోలేదండి. ఎందుకంటే అది నాయనమ్మ ఇష్టం కదా. లేదంటే ఒకవేళ అమ్మమ్మ చెప్పే కథల్లోలా నాయనమ్మని జాకెట్ వేసుకోవద్దని ఏ మునీశ్వరుడైనా శాపం పెట్టాడేమో తెలీదు. రాములోరి పాదం తగిలాక కదా రాయి అహల్యమ్మగా మారి తనెందుకు అలా అయిందో చెప్పింది. నాయనమ్మ కూడా ఎప్పుడైనా చెప్తుందేమోలే తర్వాత. మీకో విషయం చెప్పనా? చిన్న నాయనమ్మ మెడ చుట్టూ అదోలాంటి గొలుసు ఉంటుంది. పట్టెడ అంటారట దాన్ని. అమ్మ చెప్పింది. బంగారుదేనంట. ఎంత బాగుంటుందో. చిన్న నాయనమ్మ మాట్లాడేటప్పుడు అది కూడా కదులుతుంది. అందుకే చిన్న నాయనమ్మ మాట్లాడేటప్పుడు నేను అదెలా కదులుతుందో చూస్తూ ఉంటాను. చిన్న నాయనమ్మతో పాటే కొత్త కథలు, పద్యాలు, పొడుపు కథలు, ఇంకా కొత్త కొత్త ఆటలు, మరికొన్ని నవ్వులు చాలానే వచ్చాయి మా ఇంట్లోకి. అమ్మమ్మకి వచ్చినట్టే చిన్న నాయనమ్మకి కూడా చాలా పాటలు వచ్చు. కస్తూరి రంగరంగ కొత్త పాటలు, మాయన్న కావేటి రంగరంగ లాంటి నేనెప్పుడూ విననివి. కొత్తగా వచ్చిన మొదట్లో ఎక్కువగా మాట్లాడేది కాదు చిన్న నాయనమ్మ. మౌనంగా కూర్చునేది. అప్పుడప్పుడు మాకు వినపడకుండా అమ్మమ్మతో ఏవేవో గుసగుసలుగా చెప్తూ కన్నీళ్ళెట్టుకునేది. మమ్మల్ని చూసి మామూలుగా అయిపోయేది. ఎందుకో మాకు అర్థమయ్యేది కాదు. ఒకసారి మాత్రం వినేశాను. చిన్న నాయనమ్మ అమ్మమ్మతో ఏదో చెబుతూ మమ్మల్ని చూసుకోకుండా కన్నీళ్ళెట్టేసుకుంటుంటే, ఊరుకో వదిని, నీ అబ్బాయి అయితే ఒకటి, మీ అన్నగారు అబ్బాయి అయితే ఒకటినా? ఇది మీ అబ్బాయి ఇండ్లే అనుకోండి. మీరలాంటిదేదీ పెట్టుకోకండి. అబ్బాయి మంచోడు. ఒక్కతే ఆడనలుసవటంతో కొడుకుల్లేక నేనుండట్లేదా నా కూతురింట్లో? ఆ మాటకొస్తే నాకేమి హక్కుందని ఈ ఇంట్లో ఉండటానికి? అబ్బాయి బాగా చూస్తాడనే ఉండగలుగుతున్నాను. ఒక్క మగనలుసన్నా లేకపోయాడే అనే తలంపు ఎప్పుడూ రానివ్వలేదు నాకు. నా అల్లుడు బంగారం. ఏనాడు ఒక్క మాటన్నా అనెరగడు. ఎంత బాగా చూస్తాడో. రాగానే అడుగుతాడు, అత్తయ్య అన్నం తిన్నారా అని. కడుపు నిండిపోతుందనుకో. ఎంత భయమో పెద్దోళ్ళంటేను. ఈ వయసులో ఇంతకంటే ఇంకేం కావాలదినా? మనసున ఏది పెట్టుకోకండి, అన్నీ అయ్యే సర్దుకుంటాయి అని అమ్మమ్మ అంటుంటే విన్నాను. కానీ వాళ్ళు మాట్లాడుకుంటున్నది నాన్న గురించి, బాబాయ్ గురించి అని అర్థమైనా ఆ సూత్తం అంటే ఏంటో ఎంతకీ అర్థం కాలేదు నాకు. స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్నక్కను అడిగాను. నువ్వెక్కడ విన్నావే బుల్లి అని అడిగింది. చెప్పాను. అదా సూత్తం అంటే ఏంటంటే అమ్మమ్మని నాన్న సూత్తా అన్నారు కదా, అదనమాట. అలాగా చిన్న నాయనమ్మని బాబాయి చూడాలట. నాకు తెలవదు, నాకు పెద్దక్క చెప్పింది అంది. అదే అడుగుతున్నాను, సూత్తం అంటే ఏం ఏందో తెలుస్తాలేదు. అమ్మమ్మకి అమ్మ పుట్టింది, నాయనమ్మకి నాన్న పుట్టారు, నాయనమ్మేమో చచ్చిపోయింది అనుకో. అందరము ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా, అలాగే ఉండాలి కదా. మరి సూత్తం అంటే ఏంటి? ఏమో బాబు, నాకు తెలవదు, ఇలాంటివి నన్నడక్కే బుల్లి అంటూ తన క్లాస్లోకి వెళ్ళిపోయింది. క్లాస్లోకి పోయి కూర్చున్నా నన్న మాటే గాని ఎన్ని ప్రశ్నలో, అన్నీ సందేహాలే నా బుర్ర నిండా. అవును, సూత్తం అంటే ఏంటి? అమ్మమ్మ అంది, ఎంత బాగా చూస్తాడో, రాగానే అత్తయ్య అన్నం తిన్నారా అని అడుగుతారు అని. అలా అడిగితే బాగా చూసినట్టా? అంతే అయ్యుంటుంది. అయితే నేను అందరినీ అన్నం తిన్నారా అని అడుగుతాను, నేను బాగానే చూసినట్టు అవుతుంది కదా. అవును అంతే. నేను అలా అడిగినప్పుడల్లా అందరూ నవ్వుతుంటే నాకేమీ అర్థమయ్యేది కాదు. ఆ రోజు రాత్రి బాగా పొద్దుపోయాక మా చిన్న నాయనమ్మని చూడటానికి మా అత్తయ్య వచ్చింది పొరుగురు నుంచి. అత్తయ్య బాబాయి ఇద్దరేనంట చిన్న నాయనమ్మకి. వస్తూనే చిన్న నాయనమ్మని చూసి ఏడ్చింది. ఎందుకో మరి. నాన్న గదిమారు అత్తయ్యని, అలా ఏడవద్దు నేనున్నాగా అని. అమ్మల్ని చూస్తే ఎవరికైనా సంతోషం కలగాలి గాని ఏడుపెందుకొస్తుందో. అలా నిలబడి అత్తయ్య వైపు సందేహంగా చూస్తుంటే, రేపు బళ్ళోకి వెళ్ళాలి పదండి పండుకుందురు గాని పొద్దుపోయింది అంటూ మమ్మల్ని తీసుకొని గదికొచ్చేసింది అమ్మ. మర్నాడు మేము లేచేసరికి ఫస్ట్ బస్కి అత్తయ్య వెళ్ళిపోయింది. స్కూల్కి వెళ్ళటానికి తయారై అమ్మమ్మకి బాయ్ చెప్దామని వెళ్ళేసరికి చిన్న నాయనమ్మ మళ్ళీ అంటుంది అమ్మమ్మతో, రామ్మ నా దగ్గరుందుగాని అన్నయ్య చూడకపోతే నేను లేనా అని మాట వరుస కన్నా ఒక్క ముక్క అందేమో చూసారా వదినే నా కూతురు. పరాయోళ్ళొచ్చినట్లు ఏదో చుట్టపు సూపుగా వచ్చి తెల్లారేపాటికి వెళ్ళిపోయింది. దాంతో దాని బాధ్యత తీరిపోయిందనుకుంది. నేనెళ్ళినా ఎళ్ళకపోయినా ఆ ఒక్క మాటంటే ఈ ముసలి ప్రాణానికి ఇంత బాధుండునా? నువ్వే చెప్పొదినా. మళ్ళీ అదే సందేహం. సూత్తం అంటే ఏంటో చాన్నాళ్ళకి సక్కుబాయి చెప్పింది అంటే ఏందో. అది నాకంటే ఒక క్లాస్ ఎక్కువ. దానికన్నీ తెలుసునని పెద్ద ముదినాపసాననే పేరు కూడా ఉంది దానికి. అది నేను ఎప్పుడైనా తొక్కుడు బిళ్ళాట ఆడుకుంటాం. సక్కుబాయి ఏం చెప్పిందంటే, మనకి నడవటం రానప్పుడు అమ్మా నాన్నలే కదా మనకి నడక నేర్పి అన్నం అది తినిపిస్తారు. వాళ్ళు పెద్దోళ్ళయ్యే కొద్దీ మళ్ళీ చిన్నపిల్లల్లాగే అయిపోయి వాళ్ళేమీ తినలేకపోతే మనమే తినిపిస్తాం, నడవలేకపోతే నడిపిస్తాం. వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ గారికి చూపించి మందులు అవి వేయటం. మనకి చిన్నప్పుడు వాళ్ళు ఏమేమి చేశారో అన్నీ మనము వాళ్ళకి చేయటం అన్నమాట సూత్తం అంటే. వాళ్ళకి మనం చేస్తే మన పిల్లలు మనకి చేస్తారనమాట. అర్థమైందా? అయింది. కానీ కానీ మరి నాన్న చిన్న నాయనమ్మకి పుట్టలేదుగా, మా నాయనమ్మ ఎప్పుడో చచ్చిపోయిందిగా. మరి చిన్న నాయనమ్మని బాబాయ్ చూడకపోతే అత్తయ్య ఉందిగా, అక్కడికి వెళ్ళొచ్చుగా. ఓసి బోడి ముఖమా, అది నీ గోల అంటూ నా నెత్తి మీద ఒక్కటి ముట్టి చెప్పింది. తల్లిదండ్రులు పెద్దాళ్ళైపోయాక కొడుకుల దగ్గరే ఉండాలి, కూతుళ్ళ దగ్గర ఉండకూడదంట. అమ్మ అమ్మమ్మకి ఒక్కతే కాబట్టి అమ్మ దగ్గరే ఉంటుందంట. అవును మరి ఒక్కళ్ళే ఉంటే అమ్మమ్మల్ని అమ్మలు కాక ఇంకెవరు చూస్తారు పాపం. అమ్మెంత మంచిదో, అమ్మకి జై. నిజానికి అలా కూడా ఉండకూడదట. ఇది సక్కుబాయే చెప్పింది. అలా ఉంటానంటే అందరి నాన్నలు ఒప్పుకోరట. కానీ నాన్నలాంటి మంచివాళ్ళు అయితే ఉండనిస్తారట. నానెంత మంచోరో అమ్మమ్మని ఉండనిస్తున్నారు. కానీ కానీ అంత మంచి అమ్మా నాన్నల్ని పెద్దయితే ఎవరు చూడాలి? అదే అడిగాను సక్కుబాయి. మీ తమ్ముడున్నాడుగా, వాడే చూడాలి పిచ్చి మొహమా. అందుకే ఒక్క మగముండాగాడన్నా పుడితే చాలని చూస్తా ఉంటారు పెద్దాళ్ళు. అమ్మో తక్కువోళ్ళేం కాదు ఈ పెద్దోళ్ళు. తల్లిదండ్రుల్ని మొగాళ్లే చూడాలని ఎప్పుడో మనం పుట్టకముందు పూర్వీకులు చెప్పారట. ఆడాళ్ళం మనం ఎంత ప్రేమగా చూసినా కోడళ్ళు విసిరే ముద్ద కోసమే పడి చస్తారీ ముసలోళ్ళు. కూతుళ్ళ దగ్గరుంటే పరువు పోయిందనుకుంటారు. మరి మరి అమ్మమ్మ అలా అనుకోవటం లేదుగా. ఎలా అనుకుంటుంది? కొడుకులు ఉండి కూడా కూతుళ్ళ దగ్గర ఉండాల్సి వస్తే బాధ, కానీ కూతురొక్కతే ఉంటే వాళ్ళ దగ్గర ఉండక ఇంకెవరి దగ్గర ఉంటారే? అయినా బుల్లి, ఇవన్నీ నీకెందుకే? నన్నే పెద్ద ముదినాపసానని అంటారు. నాకంటే పెద్ద ముదినాపసానల్లే ఉన్నావు. నాకెందుకో మనసంతా ఒకలా అయిపోయింది. బుర్ర నిండా ఎన్నో ప్రశ్నలు. తమ్ముడున్నాడు కాబట్టి అమ్మా నాన్న నా దగ్గరికి అక్కల దగ్గరికి రారు. సక్కుబాయి చెప్పిన దాన్ని బట్టి రాకూడదు. మరి తమ్ముడు చూస్తాడా అమ్మా నాన్నల్ని? ఒకవేళ వాడు చూడకపోతే బాబాయి చిన్న నాయనమ్మని చూడనట్టు వీడు అమ్మా నాన్నల్ని చూడకపోతే అక్కలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడి మీద ఒట్టు, అమ్మా నాన్నల్ని నేను చూస్తాను, అమ్మమ్మని చిన్న నాయనమ్మని కూడా. కానీ ఆడపిల్లని కదా, పరు తక్ పరువు తక్కువని అమ్మా నాన్న నా దగ్గర ఉండకపోతే నాకు తెలుసు వాళ్లతో పాటే ఉండే అమ్మమ్మ నాయనమ్మ కూడా రారు. అప్పుడేమవుతుంది? అమ్మా నాన్న ఎక్కడుంటారు పాపం? ఎందుకో అమ్మమ్మ కథల్లో చెప్పే అడవిలోని జంతువులు గుర్తొచ్చి బాధేసింది. పాపం వాటికి ఇండ్లుండవు కదా, అందుకని వానొచ్చినా కూడా చెట్ల కిందో చెట్ల మిందో అలా తడుస్తూనే ఉంటాయి. అయినా తమ్ముడు చూడనప్పుడు కదా ఇవన్నీ. మరి చూస్తాడంటావా చూడడంటావా ఏమో. ఆలోచిస్తుంటే ఒక్కసారిగా ఒళ్ళు జలధరించినట్టయింది నాకు. ఎందుకంటే అప్పటిదాకా చిన్న చిన్న చినుకులతో కురిసే వర్షం ఒక్కసారిగా పెద్ద పెద్ద ఉరుముల్ని మెరుపుల్ని తోడేసుకుని పెద్దదైపోయింది. వర్షానికి ఫీజులు కట్టేసి కరెంట్ ఎక్కడ పోతుందోనని అమ్మమ్మకి చిన్న నాయనమ్మకి మా అందరికీ అన్నాలు పెట్టేసింది అమ్మ. తినేయమని ఎన్నిసార్లు అడిగినా అమ్మ తినలేదు. నానొచ్చేదాకా ఎప్పుడూ అన్నం తినదు అమ్మ. ఇప్పుడు అంతే. నానంటే ఎంత ఇష్టమో అమ్మకి, నాన్నకు కూడా అంతే అమ్మంటే. ఇలాంటి అమ్మా నాన్నల్ని తమ్ముడు చూస్తాడో చూడడో అదెలా తెలుస్తుంది నాకు? అనుకోకుండా వాడి వైపు చూశాను. అప్పటికే అన్నం తినేసి అమ్మ పక్కకి చేరి చెంగులో దూరిపోయి మునగ తీసుకుని పండుకున్నాడు వాడు. వాడికి చలి తగలకుండా అమ్మ తన పైట చెంగును వాడి చుట్టూ కప్పింది. వాడలా అమ్మని వాటేసుకుని చుట్టేస్తే అమ్మని చూస్తాడని అనిపించింది ఆ కాసేపు. ఇంతలో చిన్న నాయనమ్మ అమ్మతో అనింది, చిన్నప్పుడు మీ మరిది కూడా ఇంతేనమ్మా, ఉరుములు మెరుపులు వస్తే జడిసిపోయి నా పొట్టలో దూరిపోయి నా పైట చెంగుని చెవుల్లో కూరేసుకునేవాడు. ఉరుములు తగ్గాయి లేవరా నాయనా అన్నా లేచేవాడు కాదు. చిన్న నాయనమ్మ బాబాయి చిన్నప్పటి సంగతుల్ని తలుచుకుంటూ నవ్వుతుంటే అమ్మని తమ్ముణ్ణి మార్చి మార్చి చూశాను. చిన్నప్పుడు అలా చేసిన బాబాయి పెద్దయ్యాక చిన్న నాయనమ్మని చూడటం లేదు. మరి తమ్ముడో?
ఇప్పుడలా అమ్మ ఒడిలో దూరి దూరి పండుకుంటున్నాడు, అచ్చం చిన్నప్పటి బాబాయిలా. మరి పెద్దయ్యాక వీడు అంతేనా? సందేహం ఎలా తీరుతుంది? ఆలోచిస్తున్నంతలో పెద్ద ఉరుము. ఎక్కడో పిడుగు పడినట్టయింది. మా దొడ్లోనే పడిందా అన్నంత శబ్దం, మెరుపును. ఒక్కంగలో అమ్మని చేరి వెనక నుంచి వాటేసుకున్నాను. అర్జున ఫాల్గుణ, అర్జున ఫాల్గుణ. అమ్మమ్మ చిన్నగా గొనకటం మొదలెట్టింది. మేము కూడా, రెండో అక్క తప్ప. రెండో అక్కకి రాముడంటే బాగా ఇష్టం. రాములోరి గుడికాడ శ్రీరామనవమి పండక్కి చెంబులు చెంబులు పానకం తాగుతూనే ఉంటుంది సాయంత్రం దాకా. అది మాత్రం రామ అని అనటం మొదలెట్టింది అంటే చెవుల్లో వేలుంచుకునేవాళ్ళం. అదెప్పుడూ అంతే. లెక్కలు చేసేటప్పుడు ఆన్సర్ త్వరగా రాకపోయినా, డిక్టేషన్ చెప్పేటప్పుడు స్పెల్లింగ్ రాకపోయినా కూడా రామ రామ అని గొనుక్కుంటూనే ఉంటుంది నోట్లో నోట్లో. అంతలోనే మళ్ళీ మెరుపు, ఉరుము. అదేం పట్టనట్టు వెన్నంటనే కుండపోతగా కురుస్తున్న వర్షం. అకస్మాత్తుగా చిన్న నాయనమ్మ అంది రెండో అక్క బుగ్గ మీద గిల్లుతూ, ఊరందరిది ఒకదారైతే ఉల్లిపొట్టుది ఇంకో దారట. అందరూ అర్జున ఫాల్గుణ అర్జున అంటుంటే నువ్వు రాముడంటున్నావేమే? దానికి రాముడంటే బాగా ఇష్టం అని అమ్మమ్మ అంది. అవునులే, ఇంకేం కావాలెవరికైనా. చిన్న నాయనమ్మ రెండో అక్కని మెచ్చుకోవటం చూసి కాబోలు మూడో అక్క, నాయనమ్మ నాయనమ్మ మరేమో నాకేమో కుమారస్వామంటే అని చిన్న నాయనమ్మని కుదిపి కుదిపి మరీ చెప్పింది. నా బంగారమే, నాకు ఆయనంటేనే ఇష్టమే తల్లి కాస్తంత పొగిడేసరికి చీకట్లోనే మా అందరి వైపు గర్వంగా చూసింది మూడో అక్క. చిన్న నాయనమ్మ మాటలు ఇంకా పూర్తయ్యాయో లేదో అప్పటిదాకా బిక్కు బిక్కుమంటూ భయంగా అమ్మ ఒళ్ళో పండుకొని అన్నీ వింటున్న తమ్ముడు టకాల్న లేచి కూర్చొని, నాకెవరిష్టమో చెప్పనా నాయనమ్మ? చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా చెప్పేయనా? చెప్పెహే విసుక్కుంది ఎర్రక్క అందర్నీ ఆశ్చర్యపరుస్తూ. చెప్పేస్తున్నా చెప్పే చెప్పేస్తున్నానంటూ మరి కొంచెం సేపు మా అందర్నీ ఎదురు చూసేలా చేసి అప్పుడు చెప్పాడు పుల్లలు కొట్టే దేవుడు. ఎవ్వరూ మాట్లాడలేదు కొంచెం సేపు. నేనైతే అయోమయంగా చూశాను వాడివైపు. పుల్లలు కొట్టే దేవుడు, అవును నిజంగానే ఉన్నాడు. పుల్లలు కొట్టే గొడ్డలిని భుజాన వేసుకుని ఊరంతా తిరుగుతాడు కూలీకి. ఊర్లో అందరికీ పుల్లలు కొట్టి పెడతాడు. బాబాయ్ అప్పుడప్పుడు ఎడ్ల బండి మీద వాదలకుంట నుండి ఎండు పుల్లలు పంపించేవాడు. అందులో అడుగున పెద్ద పెద్ద దుంగలు కూడా ఉండేవి. అమ్మ సన్నగా చిన్నగా ఉండే పుల్లలన్నీ ముందు పొయ్యిలో పెట్టేసేది. ఆ తర్వాత కాస్త పెద్దవి అవన్నీ అయిపోయేదాకా ఆ పెద్ద పెద్ద మానుల్ని అయిపోతాయనగా పుల్లలు కొట్టే దేవుణ్ణి పిలిచి డబ్బులిచ్చి అతనితో ఆ దుంగల్ని పుల్లలుగా కొట్టమనేది.
అతని పేరే దేవుడు. అదేం పేరమ్మా అని అడిగితే అమ్మ చెప్పేది, తూర్పు ప్రాంతాల్లో నివసించేవాళ్ళు అలాంటి పేర్లు పెట్టుకుంటారట. అలా అప్పుడప్పుడు మాకు కూడా పుల్లలు కొట్టడంతో అతను నాకు తెలుసు. అయితే అతను మనిషి, రాముడు కుమారస్వామిలాగా దేవుడెలా అవుతాడు? మరి తమ్ముడు అతన్నెందుకు ఇష్టమని చెప్పాడు? నా ఆలోచనలో నేనుండగానే మా పెద్దక్క వాడి నెత్తి మీద మెల్లగా ఒకటి మొట్టి, పుల్లలు కొట్టే దేవుడా, అతనంటే నీకెందుకురా ఇష్టం, నీకెందుకు ఇష్టంరా కొంటె వెధవ అంది నవ్వుతూనే. ఎందుకా ఎందుకా ఎందుకంటే చెప్పనా, అప్పుడప్పుడు అమ్మకి పుల్లలు కొట్టిస్తాడుగా అందుకని. నేనేమో నేనేమో నేను కొట్టలేనుగా, ఇంకా చిన్నోణ్ణి గదా. నా సందేహం తీరిపోయింది. మెల్లగా తమ్ముడి పక్కన చేరి వాణ్ణి ప్రేమగా వాటేసుకున్నాను.